నిమిషం. ప్రస్తుతం మనం కడప జిల్లా ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి ఆలయం ప్రాంగణంలో, ఆ కళ్యాణ మంటపం ప్రాంగణంలో ఉన్నాం. ఒంటిమిట్ట కోదండరామ స్వామి దేవాలయం ఇది రెండవ అయోధ్యగా, ఆంధ్ర భద్రాద్రిగా ఫేమస్ అయినటువంటి ప్రాంతం ఇది. త్వరలో శ్రీరామచంద్రుడికి సీతాదేవికి కళ్యాణోత్సవం జరగబోతుంది ఇక్కడ. గతంలో జరిగినప్పుడు కొన్ని ఇబ్బందులు, ఈ యొక్క ముత్యాల తలంబ్రాల పంపిణీ విషయంలో కానీ, అన్నప్రసాదాల విషయంలో కానీ, తర్వాత ఎక్కువ మంది వస్తారు కాబట్టి వీళ్ళకు మరుగుదొడ్డి సౌకర్యము, మంచినీటి సౌకర్యము గతంలో కొన్ని ఇబ్బందులు వచ్చాయి. కాబట్టి ఈసారి అటువంటి ఇబ్బందులు ఏం లేకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని అటు టీటీడీ వారికి, ప్రభుత్వానికి సూచిస్తున్నాం.